ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల తనిఖీలండి. పెన్షన్ల ఏరివేత కార్యక్రమం ప్రారంభం. ఈరోజు రేపు కూడా ఈ పెన్షన్లు అయితే ఏరివేస్తారు. సో పదమూడు అంశాలతో ప్రశ్నావళి. సో ఖచ్చితంగా అర్హతలు ఉన్నవారికే పెన్షన్లు అయితే ఇస్తారండి. అనర్హులను గుర్తించి వారికి పెన్షన్ అయితే కట్ చేస్తారు. గత ప్రభుత్వ హయాంలో చాలామందికి అనర్హత ఉండి పెన్షన్ అయితే వస్తుంది అని చెప్పేసి ప్రభుత్వానికి కంప్లైంట్స్ అయితే అందాయి. ఈ కంప్లైంట్స్ ఆధారంగా చేసుకుని అనర్హులైన వారిని పెన్షన్ల నుంచి తొలగించేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. జిల్లాకు ఒక సచివాలయం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక. పదమూడు అంశాలతో ప్రశ్నావళి అయితే వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్లు తీసుకునే లబ్ధిదారుల సంఖ్యను కుదించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నెల తొమ్మిది పదో తేదీల్లో తనిఖీలు చేపడుతుంది. పైలట్ ప్రాజెక్టుగా జిల్లాకు ఒక సచివాలయాన్ని ఎంపిక చేశారు. పైలట్ ప్రాజెక్టులో వచ్చే ఫీడ్బ్యాక్ను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో త్వరలో ఇదే విధమైన తనిఖీలు చేపట్టబోతున్నారు. బోగస్ అనర్హుల పెన్షన్ల విషయంపై వికలాంగులు, ఇతర కేటగిరీలో అనర్హులు పెన్షన్ పొందుతున్నట్లు ప్రభుత్వానికి కొన్ని కంప్లైంట్స్ అయితే అందాయి. వాటిని సాకుగా చెప్పి పెన్షన్ల వెరిఫికేషన్కు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల తనిఖీలకు సంబంధించి షెడ్యూలు, విధి విధానాలను S E R F chief executive officer G Veerapandian ఉత్తర్వులు జారీ చేశారు. తొలి విడతగా చేపట్టనున్న పెన్షన్ల తనిఖీ కార్యక్రమాన్ని ఈ నెల తొమ్మిదిన ఒక్కరోజే పూర్తి చేసి పదిన సాయంత్రం ఐదు గంటలకల్లా ప్రభుత్వానికి, అధికారులకు సచివాలయ ఉద్యోగులు నివేదిక అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తనిఖీల్లో సచివాలయ సిబ్బందిని కాకుండా పక్క మండలానికి చెందిన సిబ్బందిని నియమించింది. ఒక్కో సర్వే బృందం నలభై మంది పెన్షన్దారులను ప్రత్యక్షంగా కలిపి యాప్లో వివరాలు సేకరించబోతున్నారు. పదమూడు అంశాలతో ప్రశ్నావళి. సామాజిక పెన్షన్ల తనిఖీకి వెళ్లిన బృందానికి ప్రభుత్వం పదమూడు ప్రశ్నలను సూచించింది. ప్రశ్నల వివరాల్లోకి వెళ్తే పెన్షన్దారుని స్టేటస్ని యాప్లో నివాసం ఉంటున్నారా, మరణించారా, అందుబాటులో లేరు అనే కాలంను పూర్తి చేయాల్సి ఉంటుంది. కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేలు, పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేలు ఆ పైన ఉందా? లబ్ధిదారుని కుటుంబానికి మూడు ఎకరాల కంటే ఎక్కువ మాగాణి, పది ఎకరాల కంటే ఎక్కువ మెట్ట భూమి ఉందా, లేదా రెండు కలిపి పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉందా? కుటుంబంలో ఎవరైనా నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్నారా? ట్యాక్సీ, ట్రాక్టర్, ఆటో మినహాయింపు. అవును లేదు అనే కాలంను పూర్తి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగి లేదా పెన్షనర్ ఎవరైనా ఉన్నారా? కుటుంబ సరాసరి విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉందా? మున్సిపల్ ప్రాంతాల్లో కుటుంబానికి వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ నిర్మాణ ప్రాంతం ఉందా? కుటుంబంలో ఎవరికైనా ఆదాయపు పన్ను చెల్లిస్తున్నారా? కుటుంబంలో ఎవరైనా ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్నారా? పెన్షన్దారులకు వికలాంగత్వం కలిగి ఉన్నారా? పెన్షన్దారును రీఅసెస్మెంట్కు సిఫార్సు చేస్తున్నారా? ఆయా ప్రశ్నలకు సమాధానాలు నమోదు చేసిన అనంతరం పెన్షన్ కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నారా లేదా అనే వివరాలు తనిఖీ చేసే ఉద్యోగి యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. అనంతరం పెన్షన్దారును ఫోటో క్యాప్షన్ చేయాల్సి ఉంటుందని ఉద్యోగులకు ప్రభుత్వం సూచించింది. ఈ వివరాల ఆధారంగా ఆ ఆ వ్యక్తికి పెన్షన్ అయితే ఇస్తారా లేదా అనే విషయానికి సంబంధించి డిసిషన్ అయితే తీసుకుంటారు. ఈ విధంగా పెన్షన్ల ఏరివేత కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. Thank you.